రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యన మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి అవకాశంలో పావలా వంతు సమయం ఇప్పటికే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి గడిచి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి అవకాశంలో ఎక్కడా కూడా తట్టెడు మట్టి పావలా వంతు సమయం ఇప్పటికే తట్టెడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి గడిచి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి అవకాశంలో ఎక్కడా కూడా తట్టెడు మట్టి పావలా వంతు సమయం ఇప్పటికే తట్టెడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి గడిచి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి అవకాశంలో ఎక్కడా కూడా తట్టెడు పావలా వంతు సమయం ఇప్పటికే తట్టెడు రాష్ట్రాన్ని పరిపాలిస్తారని కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఏంది ఈ రకంగా తయారైంది, ఈ ఇంత ఘోరంగా ఉంటుందా పరిపాలన అని ప్రజలంతా కూడా చర్చించుకుంటున్నారు.
మట్టి వేసింది లేదు. ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా సరైన రీతిలో అమలు చేసింది లేదు. మట్టి వేసింది లేదు. ప్రజలు గమనిస్తున్నారు. ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా ఏదో గొప్పగా అమలు చేసింది లేదు. ఈ
ఈ సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతని నెరవేర్చాల్సినటువంటి రేవంత్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి మీద తిట్ల దండకం మొదలెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ప్రజలు నీకు ముఖ్యమంత్రి కుర్చీ ఇచ్చింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు పరిష్కారం చెయ్యమని, మీరు ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రిగా హామీలు నెరవేర్చ ప్రజలు ఇచ్చిన, కానీ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఈ ప్రాంతం నుండి తెలంగాణ రాష్ట్రం నుండి అంచెలంచెలుగా ఎదిగినటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి మీద, అదేవిధంగా బండి సంజయ్ కుమార్ గారి మీద పదే పదే విమర్శలు చేయడమే పనిగా పెట్టుకున్నారు.
ఇచ్చినటువంటి
మిమ్మల్ని తిట్టడానికి ప్రజలు మీకు అవకాశం ఇవ్వలేదు. ఈ రాష్ట్రాన్ని గొప్పగా పరిపాలిస్తారేమో, టీఆర్ఎస్ పార్టీ కన్నా భిన్నంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారేమో అని తెలంగాణ ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. కానీ మీరు చేస్తున్నది ఏమిటి? మీరు వాడుతున్నటువంటి భాష ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అంత జుగుప్సాకరమైనటువంటి భాషని వాడే అవకాశం ఉన్నదా? ఏం జరిగిందో మీకు తెలుసు. గతంలో కేసీఆర్ గారు కూడా ఇదే రకమైనటువంటి భాష మాట్లాడిండ్రు. నోటికి ఏదొస్తే అది మాట్లాడే ప్రయత్నం చేసిండ్రు. ఏం చేసిండ్రు? వాళ్ళకు ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పిండ్రు? ఒక్కసారి ఎదుటి వాళ్ళ మీద మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి.
ఎక్కడ తమ తప్పులు బయటపడుతాయో ప్రజలన్ని వాస్తవాలు గమనిస్తున్నారు కాబట్టి ఏదో ఎదుటి వాళ్ళని తిట్టి పోస్తే మా పని అయిపోతుంది అనుకుంటే అన్ని సందర్భాలలో కేవలం తిట్లతోనే వ్యవహారం జరగదు. కొన్ని సందర్భాలలో జరిగిండొచ్చు, కొంత కలిసి వచ్చిండొచ్చు. అంత మాత్రాన తిట్లతోనే మేము రాజకీయ పబ్బం గడుపుకుంటామంటే అది సాధ్యమయ్యేటటువంటి పని కాదని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకోవాలి. పదే పదే ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడతారు, కిషన్ రెడ్డి గారికి నేనంటే కుళ్ళు, అందుకొరకే ఈ రకంగా చేస్తున్నాడేమో అనుకుంటాడు. అసలు ఈ కుళ్ళు అనే మాట మీరు ఏదైతే మాట్లాడుతున్నారో ప్రజలైతే మీకే కుళ్ళున్నదేమో అని అనుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్రం కొరకు గడిచిన 10 సంవత్సరాలలో దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఇచ్చింది. అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, తెలంగాణ ఏర్పడ్డప్పటి నుండి ఇప్పటి వరకు ఏ ఒక్క పథకం తీసినా దాంట్లో రాష్ట్ర భాగస్వామ్యం లేనటువంటి పథకం ఏదీ లేదు. పుస్తకం విడుదల చేసిండ్రు కిషన్ రెడ్డి గారు. కేంద్ర ప్రభుత్వం ఏమిచ్చింది, నేనేం తెచ్చినా, ఈ రాష్ట్రానికి ఏం మేలు చేసినాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రానికి ఏ రకమైనటువంటి సాయం జరిగిందో కిషన్ రెడ్డి గారు పుస్తకం కూడా విడుదల చేసిండ్రు. మరి అన్నిసార్లు ఈ రాష్ట్రానికి ఎన్ని లక్షల కోట్లు తెచ్చినామనేది, కేంద్ర ప్రభుత్వం ఎంత గొప్పగా సాయం చేసినా అనే విషయాన్ని పుస్తక రూపంలో ప్రకటించిన తర్వాత మళ్ళీ పదే పదే ఏం తెచ్చిండ్రు ఏం తెచ్చిండ్రు అనే మాట మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తారు. అసలు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమొచ్చింది ఆ విషయం చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. ఎస్ఎల్బిసి దుర్ఘటన జరిగింది. ఎస్ఎల్బిసి దుర్ఘటన జరిగిన తర్వాత పదే పదే మీరు మాట్లాడింది కదా, కాళేశ్వరంలో జరిగినటువంటి విషయం మీద చర్చ చేసిండ్రు కదా. టీఆర్ఎస్ పార్టీ ఏ రకమైనటువంటి వ్యవహారం చేసిందో కాంగ్రెస్ పార్టీ కూడా అదే రకమైనటువంటి వ్యవహారం చేసింది.